ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నా నమస్కారాలండి. ఇవాళ నేను Srikanthaspurthi గారు రచించిన జరభద్రం కొడుకా అనే కథను వినిపించబోతున్నానండి. ఈ కథ స్వాతి మాసపత్రికలో 29 జూన్ 1990వ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. జరభద్రం కొడుకా, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. గోవిందయ్య ఆ చిన్న పెంకుటింటి ముందు ఆగి ఒక్క క్షణం అలుపు తీర్చుకున్నాడు. నెత్తిమీద గొడుగు నెమ్మదిగా ముడిచి చంకన పెట్టుకున్నాడు. భుజం మీద కండువాతో ముఖానికి పట్టిన చెమటను అద్దుకున్నాడు. తన దళసరి కళ్లద్దాలు సవరించుకుంటూ ఆ ఇంటిని, గోడల్ని మరోసారి పరిశీలించి తను వచ్చింది వరదరాజులు ఇంటికే అని నిర్ధారించుకున్నాడు. వరదరాజులు! గోవిందయ్య గొంతెత్తి గట్టిగా పిలిచాడు. ఆ ఇంట్లోంచి బదులు రాలేదు. గోవిందయ్య ఒక్క అడుగు ముందుకు వేసి 2 మెట్లు ఎక్కి అరుగు మీద చతికిలపడ్డాడు. లోపల ఎవరో ఉన్నట్టు సందడిగానే ఉంది. మాటలు వినపడుతున్నాయి. ఎవరూ పలకరేమిటి? వరదరాజులు! గోవిందయ్య సందేహంగా మళ్లీ పిలిచాడు. గోవిందయ్య పిలుపుకు ఈసారి ఇంట్లోంచి 10 ఏళ్ల కుర్రాడు బాణంలా దూసుకువచ్చాడు. బాబూ, నువ్వు వరదరాజులు గారి అబ్బాయివేనా? గోవిందయ్య అడిగాడు. అవునండి, ఆ కుర్రాడు సమాధానం చెప్పాడు. మీ నాన్న ఉన్నాడా? గోవిందయ్య ప్రశ్నకు ఆ కుర్రాడు జవాబు చెప్పలేదు. గిర్రున వెనక్కి తిరిగి లోపలికి పోయాడు. గోవిందయ్య ఉస్సూరంటూ నిట్టూర్చాడు. ఒక చేతిలోని గొడుగు, మరో చేతిలోని వెడల్పాటి తోలు సంచి తన ప్రక్కనే పెట్టుకున్నాడు. చొక్కా పక్క జేబులోంచి నస్యం డిబ్బీ బయటకు తీసుకున్నాడు. సావధానంగా ఓ పట్టు దట్టించి తృప్తిగా లోపలకు ఎగబీల్చాడు. ఆపై ఆ ఇంటి పెంకులు అదిరిపోయేలా ఓ తుమ్ము తుమ్మనే తుమ్మాడు. ఎవరండి మీరు? సన్నటి యువకుడు లుంగీతో గుమ్మం దగ్గరకు వచ్చి గోవిందయ్యను పలకరించాడు. బాబూ, నా పేరు గోవిందయ్య. మాది తిమ్మాపురం. వరదరాజులతో చిన్న పని ఉండి వచ్చాను. వాడిది నాది చిన్ననాటి స్నేహంలే. ఆయన మా నాన్నగారేనండి. అలాగా బాబు, చాలా సంతోషం. ఏది, మిమ్మల్ని ఎప్పుడూ చూడటం పడలేదు. సరే, మీ నాన్నను ఒకసారి పిలువు నాయనా. గోవిందయ్య భారంగా గోడకు చేరగిలపడ్డాడు.
ఆ యువకుడు గబగబా లోపలికి వెళ్ళాడు. వెళ్ళినంత వేగంగా తిరిగి వచ్చాడు. అతని చేతిలో ఓ గాజు గ్లాసు ఉంది. ఆ గ్లాసులో పల్చటి మజ్జిగ ఉంది. గోవిందయ్య మజ్జిగ గడగడా త్రాగాడు. మా నాన్నగారు లేరండి, ఏదో అపరాధిలా ఆ యువకుడు తల వంచుకుని అన్నాడు. ఎక్కడికెళ్ళాడు బాబు వాడు? ఎప్పుడొస్తాడు? ఆయన రారండి. 3 రోజులైందండి ఆయన పోయి. ఆ యువకుడి కంఠం కొద్దిగా వణికింది. వరదరాజులు పోయాడా? ఎక్కడికి? గోవిందయ్యలో అనుమానం తీరలేదు. గుండె గుబగుబలాడింది. నిజమేనండి, నాన్నగారు చనిపోయి 3 రోజులు. ఆ యువకుడి మాటలు పూర్తి కాలేదు. గోవిందయ్య ఆ అంటూ నోరు తెరిచాడు. గుండెల మీద 2 చేతులతోనూ దబ్ దబ్ అంటూ బాదుకున్నాడు. ఎంత పని జరిగింది బాబు, ఎంత ఘోరం జరిగిపోయింది అంటూ ఆ యువకుడి చేతుల్ని పట్టుకుని ఊపేశాడు. తను దుఃఖోద్వేగంతో ఊగిపోయాడు. విలవిలలాడుతూ సుళ్ళు తిరిగే కన్నీళ్లను కండువాతో ఒత్తుకోసాగాడు. తండ్రి వరదరాజులకి ఈయనకు మధ్య ఎంత స్నేహానుబంధం ఉందో! ఆత్మీయుణ్ణి కోల్పోయిన దుఃఖంలో ఎంత బాధపడుతున్నాడీయన? వరదరాజులు కొడుకు దిగ్భ్రమలో గోవిందయ్యనే చూస్తున్నాడు. గోవిందయ్య విలవిలలాడుతూ బాధపడటంతో వీధిలో కొంతమంది ఆగి వింతగా చూడసాగారు. ఇంట్లోంచి బంధువులు గుమ్మం దగ్గరకొచ్చి చనిపోయిన వరదరాజులు గుర్తుకురాగా దుఃఖాతిశయంతో వెక్కి వెక్కి పడుతున్నారు. బాబూ, నీ పేరేమిటి నాయనా? గోవిందయ్య గద్గద స్వరంతో అడిగాడు. నా పేరు సుందరం అండి. చూడు సుందరం, మీ నాన్న 6 నెలల క్రితం నా దగ్గర 5,000 అప్పు తీసుకున్నాడు. అది మీ చెల్లెలు పెళ్లి సందర్భంలోనే. ఆ బాకీ గుర్తు చేద్దామనే వచ్చాను బాబు. ఇదిగో నోటు పత్రం. సుందరం నిరుత్తరుడయ్యాడు. నిర్లిప్తంగా ఆ నోటు అందుకున్నాడు. ఆ నోటు నిజమైనదే. అందులో సంతకం వరదరాజులదే. కూతురు పెళ్లి నిమిత్తం 3 రూపాయల వడ్డీ చొప్పున 5,000 తీసుకున్నట్టు ఎవరెవరివో సాక్షుల సంతకాలు ఉన్నాయి. వేరే దారి లేదంటూ ఎంతో ప్రాధేయపడితే ఆ సొమ్ము ఇచ్చాను బాబు. ఆ డబ్బు నాది కూడా కాదు. ఇంట్లో నాకిన్ని మెతుకులు వండి పాడేస్తున్న దూరపు బంధువు రాజమ్మది. అదెప్పుడో ముండమోసినప్పుడు దాని అత్తవారిచ్చిన భరణం సొమ్మది. ఆ రాజమ్మకు నేనిప్పుడు జవాబేం చెప్పాలి బాబు, ఏం చెప్పాలి? గోవిందయ్య లబోదిబోమంటున్నాడు. సుందరానికి మతిపోయినట్టయింది. గోవిందయ్యకు ఏం చెప్పాలో పాలుపోలేదు.
తండ్రి వరదరాజులు అమాయకుడు, అందరిలో మంచివాడుగా పేరు తెచ్చుకున్నాడు. కుటుంబ అవసరాల కోసం దొరికిన చోటల్లా అప్పులు చేయడం ఆయన అలవాటు. ఇంట్లో ఇబ్బంది పడడం అనే పరిస్థితి రానిచ్చేవాడు కాదు. చెల్లెలు పెళ్లి సందర్భంలో కూడా ఆఫీసు నుంచి ఎక్కువ మొత్తంలోనే లోన్ తీసుకున్నాడు. పైగా ఈ పెద్ద మనిషి దగ్గర 5,000 అప్పు తీసుకోవడం తనకు తెలియనే తెలియదు. పోనీ అమ్మకు తెలుసా? సుందరం 2 అంగల్లో లోపలి గదిలోకి వెళ్ళాడు. తల్లిని తట్టి లేపి విషయం అడిగాడు. ఆమె తుళ్ళిపడి లేచింది. తనకు తెలియదంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆపై భర్త చేసిన అప్పుల్ని తలుచుకుంటూ గొల్లున ఏడవసాగింది. సుందరం వీధి గదిలోకి వచ్చాడు. తన చేతిలో ఉన్న నోటుపత్రం తిరిగి గోవిందయ్యకిచ్చాడు. గోవిందయ్య గారు, పరిస్థితులు మీకు తెలియనివి కావు. నాన్నగారు చాలా అప్పులు చేశారు. నాకా ఉద్యోగం లేదు. చిన్న పెద్ద 8 కంచాలు లేవాలి. కుటుంబం ఎలా గడుస్తుందో తలుచుకుంటే భయం వేస్తోంది. ఈ పరిస్థితుల్లో. సుందరం మాటలు దుఃఖంతో పూడుకుపోయాయి. మీ కుటుంబానికి ఏమీ పర్వాలేదయ్యా. నా బాకీ సంగతేమిటి? మీ నాన్న ఉద్యోగం నీకు గ్యారంటీ. పిఎఫ్, గ్రాట్యుటీ, ఇన్సూరెన్స్ వగేరా మొత్తం కలిపి పెద్ద మొత్తమే మీకు అందుతుందయ్యా. గోవిందయ్య వీధిలో పోగైన జనాలందరికీ గొంతు వినబడేలా చెబుతున్నాడు. వరదరాజులు తన ఇంటికి ఎన్నిసార్లు తిరిగింది, ఎలా ప్రాధేయపడింది, 6 నెలలుగా ఎలా కనిపించకుండా పోయింది సాగదీసుకుంటూ బాధపడిపోతున్నాడు. కొందరు ఆ కుటుంబం మీద సానుభూతి చూపుతున్నారు. మరికొందరు మీ బాకీ ఎక్కడకు పోతుందన్నట్లుగా గోవిందయ్యకు ధైర్యం చెబుతున్నారు. వరదరాజులు ఇంటికి వచ్చిన బంధువులు తమలో తాము గుసగుసలాడుకుంటున్నారు. గోవిందయ్య స్థిమితపడటం లేదు. బాకీ గురించి తెగ ఆరాటపడిపోతున్నాడు. మీ బాకీ ఎంతో కొంత తీరుస్తామండి, మీరేమీ బెంగపెట్టుకోవద్దు. తల్లితో మరోసారి మాట్లాడి వచ్చి సుందరం గోవిందయ్యతో అన్నాడు. ఎంతో కొంతంటే కుదరదు బాబు, అనుకున్నట్టుగా 5,000 వడ్డీతో సహా నా బాకీ తీర్చేయాలి. అది ఒక నెల రోజులలోగా. లేకపోతే చాలా సమస్యలు వచ్చి పడతాయి. గోవిందయ్య నోటు భద్రంగా తోలు సంచిలో పెట్టుకున్నాడు. అలాగేనండి, నాన్నగారి డబ్బు చేతికి రాగానే. గుండెల్లో ఏదో తెలియని బాధ కలవరపెడుతూ ఉంటే బెంగగా భరోసా ఇచ్చాడు సుందరం. అదిగో అప్పుడు గోవిందయ్య అరుగు దిగాడు. బాకీ గురించి పదే పదే నొక్కి చెప్పి వీధిలో వడివడిగా నడిచి ముందుకు పోయాడు. సుందరానికి ఎవరో గుండె పిండుతున్నట్టుగా ఉంది. భయంగా ఉంది. ఏదో అగాధమైన లోయలోకి జారిపోతున్నట్టుగా ఉంది. విషసర్పాలేవో బుసలు కొడుతూ తనను కాటేస్తున్నట్లుగా ఉంది.
తండ్రి వరదరాజులు అన్ని చోట్ల అప్పులు చేశాడు. అందరూ వచ్చి బాకీలు తీర్చమంటూ రాబందుల్లా పొడుచుకు తింటున్నారు. ఆ కంపెనీ వాళ్ళు తండ్రి తరపున ఎంత ముట్ట చెబుతారో, తండ్రి ఉద్యోగం తనకు ఇస్తారో ఇవ్వరో, ఇస్తే ఎంతకాలానికి ఇస్తారో, ఆ వచ్చే డబ్బు ఈ బాకీలకే సరిపోతే ఈ సంసారాన్ని ఈదడం ఎలా, ఈ సమస్యల్ని తట్టుకోవడం ఎలా, ఈ బాధల్ని భరించడం ఎలా, ఏమిటి చేయడం, ఏది దారి? మధ్యాహ్నం 1 గంట దాటింది. ఎండ పెళ్ళున కాస్తోంది. ఆ ఎండలో గొడుగులో వడివడిగా నడుస్తూ గోవిందయ్య ఒక ఎత్తైన ప్రహారీ గేటు దగ్గర ఆగాడు. ఆ గేటు పైన పెద్ద బల్ల చెక్కబోర్డు మీద అక్షరాలను పరీక్షగా చదివాడు. గేటు దగ్గర గూర్ఖా గోవిందయ్యను ఆపాడు. గోవిందయ్య గూర్ఖాతో తను వచ్చిన పని చెప్పాడు. జేబులోంచి నస్యం డిబ్బీ తీసి తను ఓ పట్టుపట్టి గూర్ఖా చేతిలో కాసింత నస్యం వేసి లోపలికి పీల్చమన్నాడు. గూర్ఖా సలాం చేస్తూ గోవిందయ్యను లోపలికి పంపించాడు. గోవిందయ్య మరో 10 నిమిషాల తర్వాత ఆ కంపెనీ ఎండీ ముందు కుర్చీలో కూర్చున్నాడు. ఆ ఎండీ గారు అప్పుడే తీరిగ్గా టిఫిన్ బాక్స్ తెరుచుకుని ఫలహారం చేస్తున్నాడు. చెప్పండి, ఎవరు మీరు? ఏం పని మీద వచ్చారు? ఎండీ నవ్వుతూ అడిగాడు. గోవిందయ్యకు ఏనుగెక్కినంత గర్వం, ఆనందం కలిగాయి. అయ్యా, నా పేరు గోవిందయ్య, మాది తిమ్మాపురం. మీతో చిన్న విషయం మనవి చేసుకుందామని వచ్చాను. మొన్న మొన్ననే కాలం చేసిన మీ కంపెనీ గుమస్తా వరదరాజులు నా స్నేహితుడు. ఏదో ఆపదలో ఉన్నాడని 5,000 రూపాయలు అప్పుగా ఇచ్చాను. వాడేమో చెప్పా చేయకుండా గుటుక్కుమన్నాడు. ఇదిగో అప్పుపత్రం, సొమ్ము మీరు ఎలాగైనా నాకు ఇప్పించాలి, ఏదో పెద్దవాణ్ణి. గోవిందయ్య ప్రాధేయపడుతున్నట్లుగా రెండు చేతులు జోడించాడు. ఎండి ఏమనుకున్నాడో కాని అతని భ్రుకుటి ముడిపడింది. ముఖంలో రంగులు మారాయి. టేబుల్ మీద బజర్ నొక్కాడు. అటెండరు లోపలికి వచ్చాడు. చూడండి గోవిందయ్య గారు, ఇలాంటి విషయాలు నా దగ్గర మీరు చెప్పకూడదు. ఆ అప్పు విషయం మీరు మీరు చూసుకోండి, వెళ్ళండి. ఎండి కటువుగా చాలా ఖచ్చితంగా అని ముఖం అటు తిప్పుకున్నాడు.
గోవిందయ్యకు లేవక తప్పలేదు. తన బాకీ సంగతి ఎండీ దృష్టికి కూడా తీసుకువస్తే త్వరగా వసూలవుతుందని భావించాడు. కానీ ఫలితం దక్కలేదు. గోవిందయ్య నిరాశపడలేదు. ఎండీ గదిలోంచి బయటకు వచ్చాడు. కంపెనీ ఆవరణ దాటాడు. రోడ్డెక్కాడు. వరదరాజులు బాకీ గురించి ఏవో పథకాలు వేసుకున్నాడు. రోడ్డు మీద కనిపించిన ముఖ పరిచయం ఉన్న వాళ్ళందరితోనూ తన గోడు చెప్పుకున్నాడు. గోవిందయ్య మనసు కుదుట పడలేదు. ఆరాటం తగ్గలేదు. వరదరాజులు బాకీ ఒక్కటే అతని ఆలోచనల్లో ఉండిపోయింది. గోవిందయ్యకు ఆ పూట ఏ పని చేయబుద్ధి కాలేదు. తిన్నగా బస్టాండుకు నడిచాడు. గోవిందయ్య ఉండే తిమ్మాపురం ఆ టౌనుకు 9 మైళ్ళ దూరంలో ఉంది. 2 పావలా టికెట్టు, ముప్పావు గంట ప్రయాణం. 2 రోజులకు ఒకసారైనా టౌనుకు వస్తూ ఉంటాడు గోవిందయ్య. వరదరాజులు హఠాత్తుగా చనిపోవడం గోవిందయ్యకు ఊహించని సంఘటన. ఆ వరదరాజులు బాకీ గురించి ఆలోచిస్తూ ఆ ఊరి బస్సు కోసం 3 గంటలు నిరీక్షించి చివరకు చీకటి పడే వేళకు ఇంటికి చేరుకున్నాడు గోవిందయ్య. అప్పటికే హాల్లో స్టూలు మీద చిన్న కోడిగుడ్డు దీపం కునుకు తీస్తున్నట్టుగా వెలుగుతూ ఉంది. వాలు కూర్చి వాల్చుకుని వీలుగా కూర్చున్నాడు గోవిందయ్య. రాజమ్మా అంటూ పిలిచి చంకలోని తోలు సంచి గచ్చు మీద పెట్టుకున్నాడు. ఆ వస్తున్నా అంటూ ఇంట్లోంచి పిలుపు వినపడింది. 2 నిమిషాల్లో తెల్లటి చీరలో ఓ నడి వయసు స్త్రీ చేతిలో గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి గోవిందయ్య కూర్చున్న చోట పెట్టింది. రాజమ్మ విధవా స్త్రీ. పగటిపూట కూడా ఆమె వీధి గుమ్మంలోకి రాదు. బాగా చీకటి పడిపోయింది. కాస్త పెందరాళే ఇంటికి వచ్చేయకూడదు? రాజమ్మ భుజం నిండా కొంగు కప్పుకుని గోవిందయ్యను పరామర్శించింది. బస్సు అందలేదు రాజమ్మ, ఏం చేయను? గోవిందయ్య విసుగ్గా అన్నాడు. ఏమిటో మీ తాపత్రయం మీరును, బాకీలేమైనా వసూలయ్యాయా? ఆమె గుమ్మం దగ్గర చతికిలపడింది. బాకీలా నా బొందా, ఏది ఒక్కడూ కనిపించి చావలేదు. గోవిందయ్య చికాకు పడుతూ కుర్చీలోనే చొక్కా విప్పుకుంటున్నాడు. మీకేం తక్కువ? లంకంత ఇల్లుంది, పొలాలున్నాయి, తినేవాళ్లు లేరు, ఇద్దరు కొడుకులు ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ మీ ముఖం చూడరు. ఇంకా కుదువబెట్టి అప్పులిచ్చి తిరిగి ఎవరికోసం ఈ హైరానా, ఎవరికోసం ఈ సంపాదన? రాజమ్మ మాటలకు గోవిందయ్య మాట్లాడలేదు. అతని దృష్టి ఎక్కడో ఉంది. ఆ వరదరాజులకి అప్పు తాలూకు నోటుపత్రం ఇచ్చి వస్తానని వెళ్ళారు, అదైనా అప్పగించి వచ్చారా?
రాజమ్మ మళ్ళీ అడిగింది. గోవిందయ్య ఉలిక్కిపడ్డాడు. గొంతుకలో ఏదో అడ్డం పడినట్లయింది. జవాబు చెప్పడానికి ఇష్టం లేనట్టు కుర్చీలో అటూ ఇటూ జరిగాడు. ఆ ఇచ్చానులే, నువ్వు ముందు లోపలికెళ్ళు, గోవిందయ్య కోపంగా అన్నాడు. పాపం ఆ వరదరాజులు వారం రోజుల క్రితం 5,000 ఇచ్చి వెళ్ళాడు. మీరేమో ఆ రోజు చాలాసేపు వెతికి నోటు కనిపించలేదంటిరి. ఒరేయ్, నువ్వు నా చిన్ననాటి స్నేహితుడివి, నీ నోటు తీసుకొచ్చి భద్రంగా అప్పగిస్తానోయ్ అంటిరి. సత్యకాలిపు మనిషి కాకపోతే ఆ వరదరాజులు డబ్బిచ్చి నోటు వదిలేసిపోతాడా? నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్తావా లేదా? గోవిందయ్య గొంతు పెంచి గట్టిగా అరిచాడు. వెళ్తాను, వెళ్ళకపోతే ఏం చేస్తాను? దిక్కు మొక్కు లేనిదాన్ని, ఏ గాని విలువ లేనిదాన్ని, మీ పంచన పడున్నదాన్ని, మీ గురించి బాగా తెలుసున్నదాన్ని కాబట్టి మంచో చెడో అలా వాగుతూ ఉంటాను. రాజమ్మ సణుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. మంచి చెడ్డ, మనుషులు, స్నేహం, ప్రపంచంలో ఏదైనా డబ్బు తర్వాతే. ఆ డబ్బు సంపాదించటంలో ఉన్న ఆనందం, తృప్తి, తృష్ణ నీకేం అర్థమవుతాయి రాజమ్మ? నీకు అర్థం కావు. గోవిందయ్య తనలో తాను నవ్వుకున్నాడు. వరదరాజులు కుటుంబం నుంచి వసూలు చేయబోయే 5,000 రూపాయలు తలుచుకుంటే గోవిందయ్యకు ఆ పూట ఆకలి వేయలేదు. ఆ వరదరాజులు డబ్బు తృప్తిగా భోజనం చేసినట్టే అనిపించింది. గోవిందయ్య బ్రేవుమంటూ త్రేంచాడు. జరభద్రం కొడుకా,
నా కొడుకో కొమ్రన్న జరా భద్రం కొడుకో, నా కొడుకో కొమ్రన్న.
జరభద్రం కొడుకా కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్కారం.